హాయ్ హలో గైస్, ఇక కారం చల్లినా జీలకర్ర చల్లినా ఇప్పుడైతే సాల్ట్ అయితే చల్లుతున్నాను.
పిండి వంటలు స్టార్ట్ చేసింది అక్క, మొత్తం కలుపుతుంది.
ఈరోజు అయితే పిండి వంట స్టార్ట్ చేసిన. ఆల్ రౌండ్
అవతలంగా ఉన్న స్మైలీ నా ఫ్రెండు ఏదో పెళ్లి కార్డు తీసుకుంది, వాళ్ళు పోసి కలుపుతున్నది అక్క.
వాటర్ అయితే పోసిన, కలుపుతున్న పిండి. కెమెరా ఇగో పిండి అయితే మొత్తం పిసకడం కంప్లీట్ అయిపోయింది.
ఇంకా స్మైల్ అయితే పోయింది అంటే నా ఫ్రెండ్.
హాయ్ హలో గైస్, మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేసినాం. మా తెలంగాణ స్టైల్ అయితే సేవిల్లలు అంటారు, మురుకులు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. హాయ్ హలో గైస్, మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేసినాం. మా తెలంగాణ స్టైల్ అయితే మురుకులు అంటారు, సేవిల్లలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
హలో గాయస్, గోది అక్క అయితే పిండి విసికి వేస్తుంది.
మా తెలంగాణ స్టైల్ అయితే సేవిల్లలు అంటారు, మురుకులు అంటారు.
ఓకే, మొత్తం దుమ్మంతా వస్తుంది గాయస్.
మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి
చేయండి.
చేయండి. మళ్ళీ వచ్చింది నా ఫ్రెండ్. జుట్టు చూడండి గాయస్, నా ఫ్రెండ్ది. ఇదైతే మనం చూద్దాం చెవిలో ఎట్టు వస్తున్నాయో. ఏమో తిక్కల పనులు తప్ప ఇంకేం రాదు గాయస్. స్టాప్ చేస్తున్నా.
హాయ్ హలో గైస్, మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేసినాం. మా తెలంగాణ స్టైల్ అయితే సేవిల్లలు అంటారు, మురుకులు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. హాయ్ హలో గైస్, మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేసినాం. మా తెలంగాణ స్టైల్ అయితే సేవిల్లలు అంటారు, మురుకులు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. హాయ్ హలో గైస్, మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేసినాం. మా తెలంగాణ స్టైల్ అయితే సేవిల్లలు అంటారు, మురుకులు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా కోడలు ఆల్రెడీ జీలకర్ర వేసింది, పసుపు
హలో, జీలకర్ర చల్లిన, ఉప్పు చల్లిన, ఇంకా కారం కూడా చల్లిన. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకుందాం అంతా.
పిండి అయితే ఇప్పటిదాకా పిండి వంటలు అయితే చేసినాం. రెండో రౌండ్ పిండి విసకడానికి మా కోడలు నేనే చేస్తా అక్క అని స్టార్ట్ చేసింది. ఇక పిండి అయితే పిసుకుతుంది, వాటర్ పోస్తుంది. ఇప్పుడు ఇక ఇప్పుడైతే వాటర్ పోసుకుంటా పిండి అయితే కలుపుతుంది. కలిపేసేయి. ఇంకో ఆమెకు చెయ్యరాదు, చేస్తా అక్క నేను, మమ్మీ ఎప్పుడు చేయలేదు పిండి వంటలు, నేనే చేస్తా అక్క అని ఇక పిండి కలపడం అయితే స్టార్ట్ చేసింది.
పిండి మొత్తం కలిపేసుకున్నాము, జీలకర్ర కారం గిట్ట కలిపి. అది ఉంది.
ఈ చిన్నారి తల్లి మా మేనగోడలు, ఈమెకు పిండి వంటలు చేయాలంటే చాలా ఇష్టం. సో పిండి మొత్తం అయితే కలిపేసుకుంది.
గాయస్ ఇప్పుడైతే పిండి విసికి మళ్ళీ వేసుకుంటున్నాను. అయితే ఫుల్ భయం,
వాయిస్ గట్టిగా, వాయిస్ గట్టిగా.
వాయిస్ గట్టిగానే వస్తుంది. ఇద్దరు అడంగా నిలబడి నాకు వార్నింగ్ ఇస్తారు.
ఇక మా కోడలు అయితే గిద్దలలో పెడుతుంది పిండి అయితే. ఇక స్పూన్తో పెట్టంటే చేతితో పెడతా అని పెడుతుంది చూడండి.
అక్క అయితే ఒత్తుతుంది, ఎందుకంటే నా చేతిలో మొత్తం పిండి అంటింది గాయస్. అక్క కండ్ల అక్క కండ్లలోకి పోతుంది దుమ్ము, అయినా కూడా అక్క అయితే శైలలు చేస్తుంది.
అందుకనే
ఇంకోండి గాయస్, ఇదే పిండి.
ఏమేమో మంచిగా ఎడగుస్తుంది, వీడియో తీస్తుంది.
ఆపి
ఎస్ గాయస్, ఇంకో గాయస్ అక్క అయితే శైలలు వేస్తుంది.
ఇప్పుడైతే కొంచెం కొంచెం పోతుంది.
కొంచెం కొంచెం పోతుంది.
పిండి అయితే కొంచెం గట్టిగా విసికింది మా కోడలు, అందుకే కొంచెం హార్డ్గా వస్తుంది. కొంచెం వాటర్స్ అయితే పిసకాలి.
వాటర్ వేసింది అక్క. గైస్
వాటర్ అయితే వేసింది, మరొకసారి అయితే కలిపింది కంప్లీట్గా. ఇగో నేనే చేస్తా అంటే నేనే చేస్తా అని చెప్పి ఎవరిని చేయనిస్తలేదు. పిండి వంటలు అయితే స్టార్ట్ చేసిన చూడండి.
హలో అక్క అయితే ఇప్పుడు శైలలు తీస్తుంది. నేనైతే చేయి కడుక్కొని వెళ్తున్నా.
ఇగో
మంచిది కట్టుకో, కింద పడేది.
నువ్వు చేయి కడుక్కొని రాపో. ఇక అప్పటిదాకా ఆమె అయితే చేసింది.
ఆడ కోడి ఉంది.
ఇక కోడికి కూడా భయమే.
చూడండి గాయస్, ఆ కోడికే భయపడుతుంది.
నాకు భయం అయితే కొన్ని కోడిలు పొడుస్తాయి.
ఆపేసి ఆపే. ఇగో మా కోడలు విసికింది, ఎంత హార్డ్గా వస్తుంది.
అదేమన్నావు
ఏయ్ లొల్లి పెట్టకు. ఇంకా ఎంత హార్డ్గా వస్తున్నట్టు చూడండి. ఇద్దరు వస్తాడంటే నా వల్ల కావట్లేదు, అంత హార్డ్గా విసికింది. నేను విసుకుతా నేను విసుకుతాను, మస్తు హార్డ్ వస్తుందండి.
చేసింది. ఇదైతే మంచిగా కావాలంటే ఆడ అటు సైడ్ కొన్ని చేసి పెట్టింది. పక్కన కూడా చూడొచ్చు, ఆడున్నది ఒకటి చేసింది అక్క. ఇక ఎట్టయితే టేస్ట్ ఎట్ట వస్తుందో. ఓకే గాయస్, అక్క అయితే ఇప్పుడు తీస్తుంది. మంచిది అక్క కింద పడే వల్ల అక్కకైతే మొత్తం అక్క ఏడు విసికింది, ఆడికే వస్తుంది మొత్తం పొగ.
మా దగ్గర కోతులు చాలా ఉంటాయి. మేము పిండి వంటలు చేసేటప్పుడు చాలా భయం భయపడుతూ చేస్తాము. ఎందుకంటే కోతులు అంటే అందరికీ భయమే కదా. మా దగ్గర అయితే కోతులు ఉన్నాయి. మరి మీ దగ్గర ఉన్నాయా లేదా కామెంట్ చేయండి.
అంటే పుల్ పలుకులలో అయితే కోతులు ఉంటాయి.
ఫుల్ కోతులు ఉంటాయి మా ఏరియాలో. పిండి వంటలు బయట చేసినామంటే ఇద్దరు ముగ్గురు కూర్చొని చేస్తాము, ఎందుకంటే కోతులు వస్తే ఎలా కొట్టడానికి.
మాట్లాడతా. సంక్రాంతి పిండి వంటలు పూరీలతోని కంప్లీట్ అయిపోయినాయి. మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. సంకురాంత్రి పూరెలు. హాయ్ అండి అందరికీ. మనం సన్న బియ్యంతోనే మురుకులు చేసినాం. ఎలా చేసామని చూపిస్తాను చూడండి. ఒక్క చేతితో సునితే సునిగేటట్టు నాలుగు కేజీల బియ్యానికి హాఫ్ కేజీ మినపప్పు అయితే పోసిన ఒక్క చేతితోనే సుంచితే సునుగుతున్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మన ఫుల్ వీడియో ఉంది. నచ్చితే మన ఛానల్ లైక్ షేర్ చేయండి.